సిల్క్ స్మిత హీరోయిన్స్కి ధీటుగా ఆవిడ రెమ్యునరేషన్ తీసుకుంది ఒకప్పుడు. కానీ ఇప్పుడు అంటే ఆ, అప్పట్లో తీసుకున్న ఆవిడ ఎక్కడ రాంగ్ స్టెప్ వేసింది అనేది ఒక క్వశ్చన్ రైజ్ అవుతున్న పరిస్థితి. మీరేం చెప్తారు మీకున్న నాలెడ్జ్?
నాకున్న అనుభవం ఒకే ఒకసారి నేను ఏవిఎంలో షూట్ చేస్తున్నప్పుడు ఆ పక్కన అర్ధనగ్నంగా చేస్తూ పైన షాల్ కప్పుకుని లంచ్ టైంలో ఒకసారి ఒకే ఒకసారి first and last time. Otherwise వచ్చి మాట్లాడింది, కొంచెం కూర్చోవచ్చా ఉంది. నేను బయట కూర్చున్నాను, భోజనం చేస్తున్నాను, కూర్చున్నాను. మాట్లాడిన తర్వాత ఈ డ్రెస్ సెన్స్ ఎలా బాగుంటుంది అన్నాను. అది యాక్చువల్లీ కరెక్ట్ జడ్జిమెంట్. అది తనకి డ్రెస్ సెన్స్ బాగుంది. మన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క సాంగ్ ఒక నార్త్ నుంచి పట్టుకొస్తున్నారు కదా, ఈ బన్నీ, రామ్ చరణ్, ఒక్కొక్క సాంగ్ ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పట్టుకొస్తే ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ షూట్ చేస్తారో తెలిసి అది చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ ఆ డ్రెస్ వేసుకుంటే ఈ డ్రెస్ వేయండి, దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ సేమ్ బ్లూ వాడండి అని చెప్తూ ఉంటారు. ఓకేనా? ఇది బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో లేకపోయినా కూడా తనకి ఇచ్చే ఎంత ఏమిస్తారు, ఇక్కడ ఒక జాండ్, ఇక్కడ ఒక జాండ్, అంతేనా?
అంతే.
సిల్క్ స్మిత అంటే ఏమిస్తారు, ఫుల్గా ఫుల్ ఫుల్గా శారీ చేయరు కదా.
మోస్ట్ ప్రాబ్లీ ఎక్కువగా అలాంటి వేర్సే వేస్తుంటారు. అవును.
ఆ దాన్ని కూడా చాలా అందంగా డిజైన్ చేయగలిగే అమ్మాయి ఇక్కడున్న కాస్ట్యూమర్ల చేతే.
ఆ,
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బాలు మహేందర్ డైరెక్ట్ చేసిన మూండ్రామ్ పిరై, ఇక్కడ వచ్చి వసంత కోకిల కమల్తో కలిసి చేస్తుంది. కమల్కి డ్యాన్స్ వచ్చు కాబట్టి ఇద్దరు కలిసి ఒక సాంగ్ తీశాడు, మంచి ఫోటోగ్రాఫర్ అండ్ డైరెక్టర్ కాబట్టి. అది ఆ డ్రెస్ చేసింది కూడా తనే.
ఆ.
అంత తెలివితేటలు ఇచ్చాడు కానీ చదువులేదు.